హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ రోజైతే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి అదేంటంటే ఇవన్నీ కూడా సోపు మనం వాడుతూ ఉంటాం కదా సోప్స్ ఆ సోప్స్ వాడేసిన తర్వాత పైన వచ్చే ర్యాపర్స్ అండి ఇవన్నీ కూడా మేమైతే సంతూర్ సోప్ అయితే వాడుతూ ఉంటామండి అందుకే సంతూర్ సోప్స్ అయితే ఈ ర్యాపర్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా మనం సోపు అయిపోయిన తర్వాత రీయూస్ ఎలా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను మీకు చాలా మంచి అండి అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ సోప్ అనే మన ఇంట్లో ఏ సోప్ అయితే వాడతాం సోప్ సంబంధించిన సోప్ అంతా ఖాళీ రేపర్స్ ఉంటాయి కదా ఇవన్నీ కూడా చక్కగా ఒక పక్కన పెట్టుకుని ఎప్పుడు ఎప్పుడైతే యూజ్ చేసుకోవాలండి ఇది ఫస్ట్ పైన ఉన్నది అయితే అలా చింపేసిన తర్వాత లోపల ఒక పేపర్ వస్తుంది కదా అట్లా ఉంటుందండి అది కొద్దిగా మందంగా అయితే ఉంటుంది ఆ పేపర్ తీసుకోవాలి దీన్ని ఎప్పుడూ కూడా ఇంకా మనం సోప్ తీసిన తర్వాత దాని నాకు ఆ స్మెల్ ఆ ఫ్లేవర్ అయితే మాత్రం అలాగే ఉంటుందండి ఆ స్మెల్ ఎంతైనా సరే పోదనమాట అటువంటి అప్పుడు ఈ పేపర్ ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను ఇవన్నీ జీరో కాస్ట్ టిప్స్ అండ్ ఐడియాస్ అండి ఇంట్లో ప్రతి వస్తువు ఒకసారిగా పడేయకుండా రీయూజ్ చేసుకుని మనం ఎలా వాడుతున్నది అయితే చూపిస్తాను నేను ఎక్కువగా నా ఛానల్లో ఆ వీడియోస్ ఉంటూ ఉంటాయి తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూసి ఎవరన్నా కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మీకు నచ్చితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోద్దు మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ అయితే చేయండి ఎందుకంటే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రీచ్ అయితే అవుతుంది మనం ఇలా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలి ఇది ఇలా కట్ చేసిన ఈ పేపర్ల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయండి అది ఎలా అంటే నేనైతే షూస్ అయితే తీసుకున్నాను షూ మనం వేసుకుని పెట్టేస్తూ ఉంటాం కదా అప్పుడు స్మెల్ అయితే వస్తూ ఉంటుంది బ్యాడ్ స్మెల్ ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా కట్ చేసిన పీసెస్ ఈ షూలో అయితే పెట్టుకోవాలి ఈ షూస్లో పెట్టిన ప్రతిదీ కూడా నెల నెల అయితే స్మెల్ అయితే ఉండదండి దాని స్మెల్ పోయిన తర్వాత తీసేసుకొని తీసేసుకుని మళ్ళీ వేరే సోప్లు అయితే కట్ చేసి అయితే పెట్టుకోవాలి ఎందుకంటే మనం సోప్స్ రెగ్యులర్గా వాడుతూ ఉంటాము ఈ ర్యాపర్స్ వస్తూనే ఉంటాయి అవి అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాము నా చక్కగా పిల్లలు వెళ్ళి వచ్చిన తర్వాత కానీ ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత షూస్ ఉంటాయి కదా ఆ షూస్లో పెడితే రెగ్యులర్గా వేసుకునే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది ఈవినింగ్ వస్తారు కదా వర్షాకాలం మళ్ళీ వాష్ చేసి మార్నింగ్ వేయాలంటే అవ్వదు కదా అటువంటిప్పుడు స్మెల్ రాకుండా ఉండాలంటే వచ్చినట్టునే ఇటువంటి పీసెస్ కానీ పెట్టామంటే మార్నింగ్కి ఫ్రెష్గా మంచి స్మెల్ అయితే వస్తుంది ఏ సోపు రేపర్స్ అయినా సరే పర్వాలేదండి ఈ టిప్ మీకు నచ్చిందండి నచ్చ మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అలాగే వర్షాకాలం కదా బట్టలు కబోర్డ్స్లో ఉన్న ఎక్కడ ఉన్నా సరే కొద్దిగా ముక్కు వాసన రావడం అలా జరుగుతూ ఉంటుంది వర్షాలకి అలా రాకుండా ఉండాలంటే మనం శారీ స్ట్రెస్సులు ఎటువంటి బట్టలు ఏమైనా ఉంటే వాటి మధ్యలో అయితే మాత్రం ఒక్కో సోప్ రేపర్ అయితే పెట్టేయాలండి లోపల అట్ట ఉంది కదా దళరిగా పేపర్ ఉంది కదా ఆ పేపర్తో పాటు ఉన్న సోప్ రేపర్ అయితే పెట్టేస్తున్నాను అందులో సోప్ తీసేసిందే చక్కగా ఇలా బట్టల మధ్యలో పెట్టుకున్నాం అనుకోండి దీని స్మెల్ ఉన్న రోజుల్లో ఉంచుకుని స్మెల్ అయిపోయిన తర్వాత తీసేసి మళ్ళీ వేరే డేపులు అయితే మార్చుకుంటూ ఉండాలి మనం ఇలా ఉంటే ఎప్పుడు మనం కబోర్డ్ ఓపెన్ చేసిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుందండి చాలా చక్కగా అనిపిస్తుంది ఈ టిప్పు వర్షాకాలంలో మన అందరూ కూడా చాలా ఉపయోగపడుతుందండి మనం గార్డేజ్ బీరువాలో కూడా పెట్టుకోవచ్చు అనమాట ఇవి లేదంటే బయట కబోర్డ్స్ ఉంటాయి వాటిలో కూడా పెట్టుకోవచ్చు టిప్ను ఎంత మాత్రం లైక్ చేయండి అలాగే మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేయడానికి వాష్ చేయడానికి అది కూడా పెడుతూ ఉంటాం కదా అవి ఆ రోజు వాష్ చేయకపోతే నెక్స్ట్ ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయి అటు కూడా మనం ఒక రెండు డ్రాపర్సు ఇలా బ్యాస్కెట్లో వేసేస్తే సరిపోతుందండి మనం వాష్రూమ్లోకి వెళ్ళినా చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది అలాగే బాస్కెట్లో బట్టలు తీసినా స్మెల్ అయితే బాగుంటుంది మనకి ఇదైతే మరొక టిప్ అండి పిల్లలకి ఎక్కువగానో డైపర్స్ వాడుతూ ఉంటారు కదా ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు ఇదే బ్రాండ్ అని కాదు నేనైతే ప్యాంపర్స్ తీసుకున్నానండి ఇలా పెద్ద ప్యాక్ తీసుకుంటే ఇలా పెద్దగా కవర్ అయితే వస్తుంది కదా పైన కవరు ఆ కవర్స్ అస్సలు పడయాల్సిన పడలేదండి చాలా చక్కగా ఉపయోగపడతాయి ఈ టిప్ అయితే మనందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది ఫస్ట్ మనం దీన్ని నీట్గా అయితే కట్ చేసేసుకోవాలి ఫస్ట్ బాటం బాట్ ఉంటుంది కదా జాయింట్ అయితే తీసేయాలి ఇక్కడ హ్యాండిల్ ఒకటి ఉంటుంది ఇవన్నీ కూడా కట్ చేసుకుని నీట్గా చేసుకోవాలండి ఎలా చేయాలో చూడండి వస్తుందండి ఇలా వచ్చినాయి వేసి మనం చాలా రకాలుగా ఉపయోగించవచ్చు మనం కబోర్డ్స్లో బట్టలు పెడుతూ ఉంటాం కదా వర్షాకాలం తేమ చెమ్మ ఇటువంటి రాకుండా ఉండాలంటే ఇవి కనుక కింద వేసి బట్టలు పెట్టామంటే ఇటువంటి చెమ్మ కూడా బట్టలు అయితే పీల్చుకోవండి అలా మనం కబోర్డ్స్లోనే వేయడం కాకుండా మనం ఎటువంటి కిచెన్లో వేసుకోవచ్చు అండి కిచెన్ కబోర్డ్స్లో వేయచ్చు అలాగే షెల్ఫ్స్లో డ్రాస్లో కూడా ఇవి వేసామంటే వాటర్ అయితే పీల్చుకోకుండా పైన ఉంటుంది కబోర్డ్స్ కూడా పాడవకుండా ఉంటాయి మనం రూపాయి ఖర్చు లేకుంటే ఇటువంటివన్నీ కూడా చక్కగా అయితే ఉపయోగించుకోవచ్చు ఇలా షెల్ఫ్లో అది కూడా వేసుకునేలాగా షెల్ఫ్లో అయిన కింద అయితే వాడచ్చండి ఈ మళ్ళీ వాష్ చేసుకోవచ్చు మళ్ళీ వేసుకోవచ్చు లేదు బోర్ కొట్టింది ఈ పాడే తీసేసి మళ్ళీ కొత్తగా వేసుకోవచ్చు ఎందుకంటే చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి ఇట్లా కవర్ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయండి పిల్లలన్న వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది పిల్లలైన వాళ్ళకైతే అంత ఎక్కువగా అయితే ఉపయోగపడదు ఈ టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఇదైతే మరొక మంచి టిప్ అండి మనం కబోర్డ్లో బట్టలు సర్దుతూ ఉంటాం కదా షర్ట్స్ అవి ఫోల్డ్ చేస్తూ ఉంటాము ఒక షర్ట్ ఒక సైజులో ఒక షర్ట్ ఒక సైజులో వచ్చేస్తూ ఉంటుంది అలాగే కబోర్డ్స్లో పెట్టినప్పుడు ముందుకి వెనక్కి రావడం కరెక్ట్గా సైజ్ అయితే కుదరదు కదా అలా కుదరినప్పుడు ఇలా ఒక చిన్న కార్డ్బోర్డ్ పీస్ అయితే తీసుకోవాలి ఇది వెడ్డింగ్ కార్డుదండి వెడ్డింగ్ కార్డుదన్నా తీసుకోవచ్చు లేదంటే మనకు షర్ట్స్ వచ్చినప్పుడు ఫోల్డింగ్లో వస్తాయి కదా అవన్నీ పక్కన పెట్టుకుని మధ్యలో కార్డ్ పెట్టి మనం ఫోల్డ్ చేస్తే సేమ్ అన్ని షర్ట్లు కూడా అదే సైజుకి అయితే ఫోల్డ్ అయితే అవుతాయండి సేమ్ ఒకే సైజులో ఉంటాయి కబోర్డ్లో సర్దుకున్నప్పుడు చాలా చక్కగా ఉంటుంది ఇలా ఫోల్డింగ్ అయిపోయిన వెంటనే ఈ కార్డ్ అయితే బయటకి తీసేయాలి ఇది మాత్రం మనం బయట పడేసుకోకూడదండి ఎప్పుడు మడకపెట్టినా ఒకే కార్డుతో ఒకే సైజులో మడక పెట్టుకోవాలంటే సైజుకి ఒకటి అయితే మన దగ్గర ఉండాలి అలాగే ఫోల్డ్ చేయడం కూడా చాలా ఈజీ అండి అది ఉండడం వల్ల పెద్దగా చిన్నగా రావడం నెక్ దగ్గర సరిగ్గా రాకపోవడం ఒక పక్క ఎక్కువ పక్కన తక్కువ వస్తుంటుంది కదా కాలర్ దగ్గర అలా లేకుండా అయితే ఉంటుంది నేనైతే మరో షర్ట్ కూడా చూపిస్తున్నాను మీరు చూడండి చక్కేలా వేసేసి ఆ కార్డ్ అయితే మాత్రం షోల్డర్ ఉంటుంది కదండి అక్కడ అయితే పెట్టాలి కాలర్కి షోల్డర్కి అక్కడ పైన అయితే నేను చూపిన ప్లేస్లో అయితే పెట్టాలి ఇది ఎప్పుడు మనం ఉంచుకున్నా ఉంటే ఏ షర్ట్ మార్పు పెట్టిన ఎలానే ఉంటుంది మనం కబోర్డ్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు చాలా నీట్గా కనిపిస్తాయండి మనకు ఫోల్డింగ్ సరిగ్గా లేదంటే చూడ్డానికి కూడా చక్కగా అయితే అనిపించదు మనకి ఒకే సైజు కావాలి ఒకే సైజ్ ఫోల్డింగ్ రావాలను వాళ్ళకి అయితే ఈ టిప్ అయితే చాలా ఉపయోగపడుతుందండి చిన్నపిల్లల షర్ట్స్ కి అయితే చిన్న కార్డ్ అయితే కట్ చేసుకోవాలండి పెద్దవాళ్ళ షర్ట్ అయితే పెద్ద కార్డ్ అయితే ఉంచుకోవచ్చు సేమ్ అన్ని షర్ట్స్ ఇవే సైజులో అయితే వస్తాయి పెద్ద షర్ట్ కానీ చిన్న షర్ట్ కానీ ఒకే ఫోల్డింగ్లో అయితే వస్తుందండి మనం చక్కగా ఎలా ఫోల్డ్ చేసేసుకుని ఈ కార్డ్ అయితే తీసేయాలి చక్కగా ఫోల్డ్ చేసి తీసేస్తే ఈ షర్ట్ కూడా చాలా నీట్గా వచ్చింది చూసారా రెండు సేమ్ ఒకే సైజులో అయితే వచ్చినాయి ఇలా మనం ఒక షర్ట్ పై షర్ట్ పెట్టి కబోర్డ్లో పెడుతూ ఉంటాం కదా అలా పెట్టినప్పుడు కూడా మనకు నీట్గా కనిపిస్తాయండి ఇలా చేస్తే ఈ టిప్ అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయని చెప్పాను కదా ఒకసారి అయితే మాత్రం విజిట్ చేసి చూడండి ఫస్ట్ టైం వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నాకు ఈ ఛానల్తో పాటు వేరే ఛానల్ కూడా ఉందండి ఆ ఛానల్ ఏమైతే ఇదే నా ప్రపంచం ఆ ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ అది వస్తూ ఉంటాయి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను తప్పకుండా ఒకసారి చూడండి ఓకే బాయ్ అండ్ ఉంటాను ఈరోజుకి ఇదే వీడియో